పశ్చిమ గోదావరి జిల్లా achanta మండలం achanta గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వేడుకగా ప్రారంభమయ్యాయి. నేడు ప్రారంభమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల 21 వరకు జరగనున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీ చిలుకూరి భాస్కర్రావు తెలిపారు. శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా సోమవారం తెల్లవారుజాము నుండి స్వామివారికి పెద్ద ఎత్తున అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతాయని తెలిపారు. అనంతరం స్వామివారిని నెమలి వాహనంపై ఉంచి గ్రామోత్సవం నిర్వహిస్తారని తెలిపారు. మంగళవారం స్వామివారికి లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమ పూజలు, క్షీరాభిషేకం, సదస్యం జరుగుతాయన్నారు. 20న బుధవారం స్వామివారికి పాశుపతాభిషేకం, ఆస్థానోత్సవం, జ్యోతిర్లింగార్చన జరుగుతాయన్నారు. ఈ నెల 21న గురువారం స్వామివారికి త్రిశూలోత్సవం, గ్రామోత్సవం, శ్రీ పుష్ప యాగోత్సవం జరుగుతాయన్నారు. ఈ కళ్యాణోత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేసినట్లు చైర్మన్ భాస్కర్రావు తెలిపారు.
లో ఉన్న వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో షష్ఠి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. తర్వాత ఇక్కడ ఉన్న విశిష్టత చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఇది జరుగుతున్నదే. ఇది షష్ఠి 5 రోజులు కూడా ఘనంగా జరుగుతూ కళ్యాణోత్సవం ఘనంగా జరుగుతోంది. అందరూ కూడా గ్రామ ప్రజలు అందరూ కూడా వచ్చి వేడుకని చూసి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. తర్వాత షష్ఠి కూడా అభిషేకాలు ఘనంగా జరుగుతాయి.
విరూపాక్షం దిగ్వాహం షడానం దారుణం త్రిపురోగగ్నం భావయే కుకుటధ్వజం. ఓం స్కందోష్మంజిగా పాలనేత్రదురాహ పింగళ కృతిగాసును జిగ్వాహో దిహడ్మయ దిషణేత్ర శక్తిధరాభిదాస ప్రపంచన తారక సరసింహ రక్షోబలధన్మక్ష సరసైన్య సురక్షక దేవసేనాపతి ప్రాజ్ఞం కృపాళుర్మక్తవచల ఉమా సుతా శక్తిధర కుమార క్రౌంచధారణ సేనాని రగ్విజన్మ చ విశాఖ శంకరాత్మజ విశ్వయోని రమేయాత్మ తేజోని తృణాయుర్వేష్టి పరబ్రహ్మ వేదగర్భ విరాక్షత బలంద గంజామృత చ మహాసారస్వతావృత ఆశ్రితాఖిలదాత చ ఘోరగ్నో రోగనాశనానందమూర్తిరానంద శిఖండీ కృకేతన దంభ పరమదంబచ్చ మహాదంబో ఋషాగమీకారణోపాతిదేహచ్చ కారణాతీత విగ్రహానీశ్వరమృత ప్రాణ ప్రాణాయాం పరాయణ విరుద్ధంత వీరగ్నోరక్తస్యాం చంద్ర సుబ్రహ్మణ్య గుహ ప్రీతో బ్రహ్మణ్యో బ్రాహ్మణ ప్రియ వల్లీశో రుద్రతేజస్వి గౌరీ దుఃఖదభాస్వరః దేవసేనాపతిర్వీరో నైమాతర సమనోహరోం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.